హలో ఫ్రెండ్స్, మీకోసం అయితే నేను వేరు చెనక్కాయలతో చక్కటి స్వచ్ఛమైనటువంటి మంచి నూనె తీసేటటువంటి ఒక షాప్కి అయితే మిమ్మల్ని పిలుచుకొని వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, మఠంబైలో మనకి ఇక్కడ వెల్డింగ్ షాప్స్ ఉన్నాయి కదా, అక్కడికి వస్తే మాత్రం ఎస్కేపి ఆయిల్ రోటరీ ట్రేడర్స్ అని కనిపిస్తుంది అనమాట. ఇక్కడ స్వచ్ఛమైన చెనక్కాయలతో అండ్ నూనె అనేటువంటిది తీస్తారు. నాతో పాటు ఆ విధానాన్ని అయితే చూసేయండి. Let's come. చెనక్కాయలు అన్నటువంటివి తీసుకొని మిషన్ లో వేస్తారు. ఈ మిషన్ ద్వారా చెనక్కాయల నుంచి నూనె అన్నటువంటిది ఈ విధంగా అయితే తీస్తారనమాట. అండ్ బ్రో, ఇక్కడ ఇంకా చెనక్కాయల నూనె కాకుండా ఇంకా ఏమేమి నూనె తీస్తారు?
మా దగ్గర స్వచ్ఛమైన వేరుశెనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం నూనె లభించ.
వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం నూనె. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నాలుగు విధాల స్వచ్ఛమైనటువంటి నూనె కావాలన్నా కూడా మీరు ఈ వస్తువులు వీటికి తీసుకొని వచ్చినా లేకపోతే వీళ్ళ దగ్గర కూడా ఈ నూనెలు అయితే దొరుకుతాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా నాలుగు రకాల వస్తువులకు సంబంధించిన నూనె అన్నటువంటిది అయితే ఇక్కడ తీయడం అయితే జరుగుతుంది. తీసినటువంటి నూనెని వీళ్ళు ఫిల్టర్ చేసే విధానం ఉంటది, అది కూడా చూద్దాం రండి. చూసారు కదా, అక్కడ తీసుకున్నటువంటి నూనెని ఈ మిషన్ ద్వారా ఇందులో పోసి ఈ మిషన్ ద్వారా ఫిల్టర్ అయితే చేస్తారనమాట.
ఇందులో
ఫ్రెండ్స్, మీరు ఒకసారి అయితే చూడండి, నూనె చూడండి ఎంత చక్కగా వస్తుంది అనమాట. చూడండి ఎంత క్వాలిటీగా ఈ నూనెని ఫిల్టర్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా నూనె రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ గానుగ మిషన్ ద్వారా వీళ్ళు నాలుగు రకాల నూనె అన్నటువంటివి తయారు చేయడం అయితే జరుగుతుంది.
ఫిల్టర్ ద్వారా వచ్చిన నూనె ఇలా వస్తుంది.
చూసారు కదా, ఆ మిషన్ ద్వారా ఫిల్టర్ అయినటువంటి నూనెని ఇది చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుంది. ఇటు మంచి నూనె డబ్బాల్లో కూడా వేసి విక్రయించడం అయితే జరుగుతుంది అనమాట. చెనక్కాయల నుంచి నూనెను తీసి ఫిల్టర్ చేసే విధానము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రైతులు ఇత్తనాలు చెనక్కాయలు కానీ కొబ్బరి కానీ నువ్వులు కానీ తర్వాత ఆముదాలు కానీ తీసుకొని వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళైతే నూనె అయితే తీసేయడం అయితే కూడా జరుగుతుంది. ఫ్రెండ్స్, అదే విధంగా మనము ఇండ్లల్లో నూనె వాడుతూ ఉంటాం కదా, రకరకాల నూనెలు అయితే వాడుతూ ఉంటాం. హెవీ కొలెస్ట్రాల్ వచ్చి మనము చాలా జబ్బు పడే అవకాశం కూడా అయితే ఉంటది అనమాట. ఫ్రెండ్స్, అండ్ ఈ నూనె అన్నటువంటిది అయితే స్వచ్ఛమైనటువంటి నూనె, మీ ముందరే వాళ్ళు గానుగ వేసి ఆ నూనెను తీసిస్తారనమాట. మరి అయితే చూసేశారు కదా, మీరు చక్కటి నూనెతో ఆరోగ్యంగా ఉండాలనుకున్నా మీరు ఇంట్లో వంట చేసుకునే కూడా ఈ నూనె అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ 2 litres, 1 litres, 5 litres రూపంలో కూడా మీకు అవైలబుల్ లో ఉంది. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ బ్రో, అడ్రస్ ఎక్కడ?
ఇది వచ్చేసి మన అడ్రస్ వచ్చేసి గవిమఠంలో వెల్డింగ్ షాప్ దగ్గర SKP oil rotary and traders మన షాపు.
ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద నంబర్ అయితే ఇస్తాను, ఫోన్ చేసి కనుక్కోండి. మీకు నూనె కావాలన్నా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. అదే విధంగా రైతులు విత్తనాలు తెచ్చిచ్చినా కూడా వీళ్ళు ఈ విధంగా నూనె తీసేయడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఈ చక్కటి అవకాశాన్ని మన ఉరవకొండ ప్రజలు అయితే ఉపయోగించుకోండి. మంచి నూనెతో వంటలు చేసుకొని ఆరోగ్యంగా ఉండండి.
కల్తీ నూనెకి విముక్తి కాండి.
<laughs> బాయ్.